నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఇప్పుడు ఇంట్లో బల్లులు వస్తే భయపడతారు కదా కొందరు. భయపడి ఏం చేస్తారంటే వాటిని బయటికి తరిమేయడం కానీ లేదా చంపేయడం కానీ చేస్తుంటారు.
ఆ! అవునమ్మా. అవును.
దానివల్ల ఏమన్నా దోషం వస్తుందా ఈ చంపిన వాళ్ళకి, తరిమేసిన వాళ్ళకి?
ఇక్కడ బల్ బల్లులు తరిమేయడం అనేటటువంటి చాలామంది బల్లిని కొట్టేస్తూ ఉంటారు. ఆహ్, కర్రలతో గాని, చీపురుతో గాని తరిమేస్తూ ఉంటారు.
అవును.
ఎప్పటికీ కూడా అలా చేయకూడదు. బల్లిని ముట్టుకున్నా గాని, మనం చీపురుతో తరిమేసినా గాని, అది ఒక అందుకు మనకు పాపమే చుట్టుకుంటుంది. ఇప్పుడు ఈ బల్లులనేటటువంటివి, చీమలు లక్ష్మీప్రదంగానే భావిస్తూ ఉంటాం. చ అంతెందుకండి, ఇప్పటికీ కూడా బల్లుల్ని పూజించేటటువంటి సాంప్రదాయం కూడా మన సనాతన ధర్మంలో ఏర్పడడం జరిగింది. కాబట్టి కంచికి వెళితే మీకక్కడ బంగారు బల్లి, వెండి బల్లి కనిపిస్తూ ఉంటాయి.
అవును అవును.
అంటే దా అవి కూడా లక్ష్మీప్రదంగానే పూజిస్తూ ఉంటాం తప్ప అవి చెడు సంకేతాలను ఇచ్చేటటువంటివైతే కాదు. కాకపోతే దాన్ని కొట్టడం లాంటివి గానీ, తరిమేయడం లాంటివి ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ అవి తరిమేసామనుకోండి, మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవిని వెళ్ళిపో అని చెప్పేసి ఇండైరెక్ట్‌గా మనం చెప్పినట్టుగా సూచన కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని కొట్టడం గానీ, చంపడం గానీ, తరిమేయడం గానీ చేయకూడదు. అవి వాటంత ఎప్పుడైనా గమనించండి. అవి వాటంతట అవే వస్తాయి. వాటంతట అవే వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వాటిని తరిమేయడం గానీ, కొట్టడం గానీ చేయకుండా ఉంటే చాలా మంచిది. అలా కొడితే గనక మనకు అనేక రకాల దోష ఇప్పుడు బల్లిని చంపితే నువ్వు ఆహ్, కంచికి వెళ్ళి బంగారు బల్లిని ముట్టుకొని వస్తే గాని ఆ దోషం పోదు అని చెప్తూ ఉంటాం.
అవును.
కాబట్టి కొన్ని కొన్ని క్రిమి కీటకాలు మనం చంపకుండా ఉంటే ఏమి కాదు. అవి అవే వస్తాయి. వాటంతట అవే వెళ్ళిపోతాయి. మనం దాన్ని తరిమి కొట్టాలి, దాని మీద ఒక యుద్ధంలాగా ఎప్పుడు కూడా చేయకూడదు. కాబట్టి అలాంటివి చేస్తే పాపం.
అయితే ఈ బల్లుల్లో కూడా కొన్నేమో గ్రీన్ కలర్లు, కొన్ని ఇట్లా కలర్ కలర్ గా ఉంటాయి, గోల్డ్ కలర్ లో ఉంటాయి, బ్లాక్ గా ఉంటాయి, కొన్ని చారలు చారలుగా మచ్చలు మచ్చలుగా ఉంటాయి.
అనేక బల్లులనేటటువంటి అవునమ్మా. అవును. దీంట్లో అనేక రకాలైన బల్లులు ఉంటూ ఉంటాయి. ఏదైనా సరే మనం బల్లుల్ని అనేటట్టు కొట్టకూడదు. చాలా మట్టుకు ఇంట్లో ఒకటి లేదా రెండు బల్లులు ద అందులో అందులో అట్లాంటిదేమీ ఉండదు.
అంటే ఏది లక్ష్మీప్రదము అని అందులో అట్లా కూడా ఉంటుంది.
మామూలుగా మన స్థితిలో ఉన్నప్పుడు బల్లులనేటటువంటివి ఇంట్లో సంచరిస్తూ ఉంటాయి. అవి ఒకటి, రెండు ఉంటాయి. ఇప్పుడు పాడుబడ్డ ఇళ్లల్లో గనక చూసుకుంటే అనేక రకాలుగా ఉంటాయి. మీరన్నట్టుగా అనేక రకాల బల్లులు కనిపిస్తాయి. పెద్ద పెద్ద బల్లులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి పాడుబడ్డ ఇంట్లో ఉంటాయి. అవి ఎప్పటికైనా అశుభానికి సంకేతం. మనం మామూలుగా నివసిస్తున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి బల్లులు ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా శుభాన్ని ఇచ్చేటటువంటివే తప్ప అశుభాన్ని ఇచ్చేటటువంటివైతే కాదు. కాబట్టి అవి చాలా జాగ్రత్త. వాటంతట అవే వస్తాయి. వాటంతట అవే వెళ్ళిపోతాయి. కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. దాని గురించి మనం అతిగా ఆలోచించవలసిన పని కూడా లేదు. ఇప్పుడు చాలా మట్టుకు ఇంట్లో చీమలు, దోమలు, అలాగే ఈ బల్లులు తిరగడం సర్వసాధారణమే. ఈ బల్లులు రావడం కూడా సాధారణమే. అవి వా- వాటంతట అవే వస్తాయి. వాటంతట అవే వెళ్ళిపోతాయి తప్ప మనం దాని మీదనే ప్రయత్నపూర్వకంగా దాన్ని వెళ్ళగొట్టడం గానీ, దాన్ని కొట్టడం గానీ అలాంటివి చేస్తే అవి దోషంగా చుట్టూ సంక్రమిస్తూ ఉంటాయి. అవి ఎన్నో రకాలుగా మనకి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. కాబట్టి దాని విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే మనుషుల మీద బల్లులు పడ్డప్పుడు కూడా స్నానం చేయాలి, దేవాలయానికి వెళ్ళి రావాలి అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని సందర్భాలు.
ఇది
అవి పడడం అంటే అర్థం ఏంటంటే అవి విషపూరితమైనటువంటి క్రిమికీటకాలు తి తిన్నప్పుడు దాని శరీరం అంతా కూడా విషమయంగా మారిపోతుంది. ఆ వెనక భాగం ఏదైతే గోడకు అతుక్కుని పెట్టుకొని ఉంటుందో వెనక భాగం, అది చాలా జిగురుగా ఉంటుంది. అది పడ్డప్పుడు ఏమవుతుందంటే మన శరీరం మీద ఆ ప్రదేశం అంతా కూడా తోలు ఊడిపోవడం కానీ, మచ్చలు మచ్చలుగా రావడం కానీ, విషపూరితమైన పదార్థం మన శరీరం మీద పడితే అది కొన్ని రకాలుగా మనకు హాని కలిగిస్తుంది. అందుకే అది పడ్డప్పుడు వెంటనే స్నానం చేయమని చెప్తాము. వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి, ఉప్పు మీద దీపం పెట్టండి, అపమృత్యుకి సంకేతము అని చెప్తూ ఉంటాము. కాబట్టి అవి పడ్డప్పుడు కనుక తప్పకుండా మనం స్నానం ఆచరిస్తే శుభం కలుగుతుంది.
అంటే మామూలుగా ఇట్లా కుడి భుజం మీద లేదా తల పైన పడితే ఒకటి
తల మీద పడ్డా, భుజం మీద పడ్డా, లేదు అని అంటే గనక మన వీపు మీద పడ్డా,
అంటే ఏది నష్టం లేకపోతే ఏది లాభం? అంటే కొందరికి తలపైన పడుతుంది.
ఇప్పుడు మన తల మీద పడితే ఆయుక్షీణం అని చెప్తూ ఉంటాము. అలాగే భుజం మీద పడితే ధన నష్టము అని చెప్తూ ఉంటాము. అలాగే పాదాల మీద పడ్డదనుకోండి మనకు వాహన ప్రమాదాలు జరుగుతాయి అనేటటువంటి సంకేతము. ఇట్లా బలిశాస్త్రం అనేక రకాలుగా చెప్పడం జరిగింది.
అంటే అది నిజమే అంటారా అని?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇప్పుడు నిజం లేకుండా మన శాస్త్రంలో ఏది రాయరు కదా. ఉదాహరణకు ఎగ్జాంపుల్గా చెప్తానమ్మా. ఇప్పుడు ఒక రావి చెట్టు ఉందనుకోండి, అది దేవాలయంలో ఉంటే శుభప్రదము, మనం దేవాలయానికి వెళ్తే అక్కడ మొక్కుతాము.
అవును,
అదే మన ఇంట్లో ఉంటే అబ్బో రావి చెట్టు దేవుడి వృక్షం కదా అని చెప్పి ఉంచు అలాగే ఉంచుకోం కదా, తీసేస్తూ ఉంటాము.
తీసేస్తాం. అవును గురుగారు.
దేని ప్రాధాన్యత దానికే ఉంటుంది. ఇంట్లో మొలిస్తే తీసేస్తాము, దేవాలయంలో ఉంటే మొక్కుతాము. అది గోడ మీద ఉన్నంత వరకు అది లక్ష్మీప్రదము. అది మన మీద పడ్డందనుకోండి అది నష్టాన్ని కలిగిస్తుంది అని సంకేతము. ఆ దాని దేని ప్రాధాన్యత దానికే ఉంటుంది. కాబట్టి ఇది ఎప్పుడైనా కూడా శుభాన్నే కలిగించే తప్ప అశుభాన్ని కలిగించేటటువంటిది కాదు. లక్ష్మీప్రదమైనదిగా భావన చేసుకోవాలి, అంతే తప్ప ఇంట్లో బల్లులు ఉన్నాయి కదా అని చెప్పి దాన్ని కొట్టడం, తిట్టడం, లేదు అంటే దాన్ని చంపేయడం ఇలాంటివి చేయకూడదు. దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవాలి.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే.